అడిగితే నేను మాట్లాడాను తోటలో. తోటలో చెప్పాడు నాకు, అందరికీ తెగ చెప్పేస్తున్నావు అంటే ఎందుకు తమ్ముడు బయట పెట్టుకోవచ్చు కదా అన్నాడు. అంత అందంగా అనలేదు, కోపం కలదు అందంగా అన్నాడు. ఎందుకు ఇక్కడ దేవుడి గురించి బయట పెట్టుకోవచ్చు కదా, ఇలాంటివి ఇక్కడ ఏంటి ఇలాంటియా ఎలాంటివి? వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, దొంగ విగ్రహారాధన చేయకూడదు, చుట్టలు బీడి సిగరెట్లు కాల్చ పాపం చేయకూడదు, త్రాగుబోతనం, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి చెప్తున్నాను నేను, పాడైపోతున్నాయి జీవితాలు చెప్తున్నాను నేను. అట్లా చేయమని చెప్పట్లేదురా బాబు, చెయ్యొద్దు అంటున్నాను. వాటిని ఆపండి వెళ్ళి, ఒక్కడ ఆపడం. మనం చెయ్యాల్సింది అది. దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, ఇలాంటివి చెప్పాలి మనం. ఈ చెప్తుంటే ప్రతి వాడు వచ్చి మీద ఆడుతున్నాడు. ఒకళ్ళు తాగుబోతులు చూడండి, ఎక్కడ పడితే తాగేస్తాడు. ఎవడైనా ఇల్లు బాబు ఎందుకు తాగుతా అన్న అన్ని దరిద్రులు. పర్మిషన్ ఉందా అనుకుని వచ్చేస్తున్నారు కొంతమంది దరిద్రులు. ఎంతోమంది రోడ్డు మీద కొట్టుకు చచ్చిపోతారు, నాకు ఎందుకని పోతా. నరుకుతూనే ఉన్నాడు, నరుకుతూనే ఉన్నాడు, తెగ తెరలేత తల అటు నరుకుతూనే ఉన్నాడు. పాపం వాడు చెయ్యి అట్టు ఇటు అటు ఇటు అటు నరికి నరికి చచ్చిపోయాడు. అందరూ చూస్తున్నారు, ఒక్కడు అడ్డుపడలేదు. నడి రోడ్లో ఒక నరికేస్తంటే నరుకుతూ నరుకుతూ ఉంటే ఒక్కడు అడ్డుపడలేదు. సువార్త ఒరే అది పాపము, నువ్వు నరహత్య చేయడం వల్ల ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 8వ వచనం ప్రకారం నువ్వు నరకానికి వెళ్ళిపోతావురా చెప్తుంటే వీడికి అడ్డుపడుతున్నావు. దేవుని మార్గంలో ఉన్నవాడికి అడ్డుపడుతున్నారు వచ్చి. అలా చేయడం తప్పురా అని చెప్తున్నావు, చెయ్యండిరా అంటలేదు మనం. మనకు అడ్డుపడతాం. ఇది చూడండి, దేవునికి అడ్డుపడాలో దానికి అందరూ వీడియోలు తీస్తున్నారు, అవి సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు, అదంటే వైరల్ అంట.